Eluru తూర్పు వీధి గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబుల గుడి జాతర మహోత్సవం రేపు ఈ నెల 31వ తారీఖున ముడుపు కార్యక్రమంతో మొదలవుతుంది. తూర్పు వీధి జాతర అనేటువంటిది మా పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం అయితే ఒక 150 సంవత్సరాల నుండి దాఖలాలు ఉన్నాయి. పూర్వం ఏంటంటే ఈ రైతులు పండించిన పంట అందరూ పొలాలు చేసుకుని ఒక వేడుకగా చేసుకోవటానికి ఇది ఏర్పరిచిన జాతర. మామూలుగా అమ్మవారిని కొలువులు కొలుచుకోవటం అనేటువంటిది. మొట్టమొదటిగా ఈ గుడి జడ సంచార పరిధిలో ఉన్న 48 గుడులు ఎవరు చేస్తున్నారు, ఏంటి ఆ కమిటీలు, ఆ అమ్మవార్లు అనేటువంటిది చేద్దామా వద్దా అనేటువంటిది అన్ని కుల సంఘాలతో, దేవాంగ సంఘం ఉంది, అలాగే ఆది ఆంధ్ర సంఘం ఉంది, రజక సంఘం ఉంది, ఇలాగే 48 గుళ్ళు కూడా ఉన్నారు. తూర్పు వీధి యాదవ సంఘం ఉంది. ఈ సంఘాలన్నిటితో కూడా 4 నెలల నాడు వారి యొక్క భావాలు తెలుసుకుని జాతర చేద్దామని వారితో కలిసిందే మనం జనంతో జాతర అనేటువంటిది నిర్ణయం జరిగింది. తూర్పు వీధి అమ్మవారి తరపున ప్రత్యేక ఆహ్వానంగా భావించి ఈ జాతరకి అందరూ పాలు పంచుకుని అందరూ కూడా సహాయ సహకారాలు ఇప్పుడు మనకి దేశ విదేశాల నుండి వస్తున్నారు. వారికి సౌకర్యంగా కల్పించి కానీ వారిని మనకు ప్రత్యేక అతిథులు దేశ విదేశాలనే కాదు, పక్క ఊరి నుండి వచ్చినా మన కుటుంబ సభ్యులు పక్క ఊరు నుండి వచ్చినా కూడా వారికి ఇబ్బందికరంగా లేకుండా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు వాళ్ళందరితో తోడ్పాటు కలిపి ఆ జాతర చేయటానికి సహకారం చేయాలి.